స్వేచ్ఛ మహిళా సంఘం ఆధ్వర్యంలో హెచ్ఐవి బాధిత కుటుంబాల పిల్లలకు పౌష్టికాహారం, న్యూట్రిషన్ కిట్లు అందించే కార్యక్రమం భీమవరంలోని స్వేచ్ఛ మహిళా సంఘం కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వన్ టౌన్ సిఐ అడబాల శ్రీను విచ్చేసి మాట్లాడుతూ 20 సంవత్సరాల నుంచి హెచ్ఐవి బారిన పడిన కుటుంబాల పిల్లలకు దాతల సహకారంతో ఆరోగ్యంగా ఉండడానికి ప్రభుత్వం మందులు అందిస్తుండగా స్వచ్ఛంద సేవా సంస్థలు, సంఘాలు వారికి పౌష్టికాహారాన్ని అందిస్తూ వారికి అండదండలు అందించడం మంచి కార్యక్రమమని స్వేచ్ఛ మహిళా సంఘం నాయకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో సంఘ అధ్యక్షురాలు M Dharmavathi, Neelima, A Ramana, Y Gauri, CH Swathi, Y Lakshmi, D Varalakshmi, Padmarani, Sunitha, positive people society కార్యదర్శి కముజు శ్రీనివాస్, వైఆర్జీకే రాజీ తదితరులు పాల్గొన్నారు.
ప్రాణాంతక వ్యాధి అయినటువంటి హెచ్ఐవి ద్వారా కొన్ని కుటుంబాలు మరి విచ్ఛిన్నం అయిపోయి వాళ్ళు ఇప్పటికీ కూడా ఏమాత్రం కూడా నిలదొక్కునే పరిస్థితి లేకుండా ఉన్నటువంటి వాళ్ళు ఆహార లోపం వల్ల కానీ కొద్దిగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. వాళ్ళని ఎంచుకుని వీరు వాళ్ళకి న్యూట్రిషన్ ఫుడ్ అనేది అందించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మరి నారాయణపురం గ్రామానికి చెందినటువంటి గుణం సురేష్ గారు రాజశ్రీ దంపతుల కుమారుడైనటువంటి ఆర్య రామ్ చౌదరి అని చెప్పేసి ఆ అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా వారు స్పాన్సర్ చేసినటువంటి ఈ పౌష్టికాహారం న్యూట్రిషన్ కిట్లు అనేవి 20 మందికి అందించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఇటువంటి సర్వీస్ చేస్తున్నటువంటి స్వేచ్ఛ మహిళా సంఘం చేస్తున్నటువంటి కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన వన్ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు అయినటువంటి అడబాల శ్రీను గారికి ఒకసారి చప్పట్లతో స్వాగతం తెలియజేస్తూ, ఇలా వారు మరి వీళ్ళని ప్రోత్సహిస్తూ దాతలు ప్రోత్సహించడం వల్ల ఈ సేవా కార్యక్రమాన్ని వాళ్ళు మన చక్కగా చేయడం జరుగుతుంది. మరి వారికి చేదోడు వాదోడుగా అరసవల్లి ఈశ్వరమ్మ వీర వెంకటాచార్య చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు అయినటువంటి అరసవల్లి సుబ్రహ్మణ్యం గారు, అలాగే విజ్ఞాన వేదిక, ఇంకా ఈ వేరే ఉన్నటువంటి ఈ సంస్థలన్నీ కూడా వాళ్ళు కోఆపరేట్ చేయడం జరుగుతుంది. అలాగే భీమవరం కౌజూరుపాలెం మరి అక్కడ ఉన్నటువంటి కౌన్సిల్ హెచ్ఐవి బాధితుల కుటుంబాలకు ఎప్పుడు కూడా సహకారం అందిస్తున్నారు. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన అడబాల శ్రీనివాస్ సిఐ గారికి అరసవల్లి రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలతో ఈ మహిళా సంఘం ముందుకెళ్లాలని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాం.
రుగ్మతలకు గురైనటువంటి మరి చిన్నారులను, అలాగే కొంత వయస్సు పైబడిన వారిని గుర్తించి వారికి చేదోడు వాదోడుగా కొంత ఆహారాన్ని, వారికి బలానికి సంబంధించినటువంటి మరి మందులను ఇవ్వడం అనేటువంటి కార్యక్రమాన్ని స్వేచ్ఛ మహిళ అలాగే వైఆర్జీ వీరందరూ కూడా తలపెట్టడం చాలా ఆనందదాయకం. దానికి మన పట్టణ సిఐ గారైనటువంటి అడబాల శ్రీను గారు వచ్చి వీరికి అవి కానుకలు అందించడమే కాకుండా ఎలా ఉండాలి, ఆరోగ్యపరమైనటువంటి విషయాల మీద కూడా వారు మాట్లాడటానికి వచ్చి ఉన్నారు.
ముందు మన ఆరోగ్యం, దాని యొక్క సంరక్షణ, మంచి చెడుల మీదే ప్రతి ఒక్క మనిషి జీవితం నడుస్తూ ఉంటుంది. ఎవరైతే ఇస్తూ ఉంటారో అవి తీసుకోవడమే కాకుండా దాన్ని జాగ్రత్తగా వాడుతూ మన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతూ సమాజానికి ఎంతో కొంత మేలు చేసిన వాళ్ళుగా మనం ఉన్నప్పుడే ఇలాంటి దాతలు ఇచ్చిన దానికి ప్రయోజనం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా ఇలా ఇచ్చిన దాతలు ఇచ్చినటువంటి దాన్ని స్వీకరిస్తూ మరి మళ్ళా మన వంతుగా మనం ఏ విధంగా సహాయ సహకారాలు అందించాలనే దాన్ని నీలిమ, లక్ష్మి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి సీను, శ్రీ విజ్ఞాన వేదిక
మహిళా సంఘం యొక్క సభ్యులకి, వైఆర్జీకే యొక్క ప్రెసిడెంట్ శ్రీను గారికి, ఇక్కడ వచ్చిన మీ అందరికీ నా యొక్క నమస్కారాలు. ఏంటంటే ఇది మనంతటా మనం తెచ్చుకున్నది కాదు, మీ తల్లిదండ్రుల ద్వారా కానీ వచ్చింది. కాబట్టి దాన్ని మీరు మనసులో పెట్టుకోకుండా ఇప్పుడు గవర్నమెంట్ కూడా లాంగ్ లైఫ్ ఉంది అందరికీ, ఏది మనకి ఏ షార్ట్ లైఫ్ ఏం కాదు ఇది. మనం సరైన ఆరోగ్య మెడిసిన్స్ తప్పకుండా వాడి, గవర్నమెంట్ వారు ఇచ్చిన మెడిసిన్స్ వాడి, మీ స్వచ్ఛంద సంస్థ ఇచ్చిన మీ న్యూట్రిషన్ ఫుడ్ తీసుకుని ఉంటే మీరు బ్రహ్మాండంగా ఉంటుంది. నార్మల్ మ్యాన్గా అందరితోటి. ఇప్పుడు ఇది ఒకప్పుడు 20 సంవత్సరాల క్రితం, 30 సంవత్సరాల క్రితం ఎయిడ్స్ అనేది భూతకించి పిలిచారు, అదేం కాదు. అదొక మామూలుగా మనం జలుబు నొప్పి ఎలా ఉంటే అటువంటిదే అనుకుని మీరు ఈ యొక్క మెడిసిన్స్ వాడి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని స్వేచ్ఛ మహిళా సంఘ సభ్యులకు, అదేవిధంగా వైఆర్జీకే వారికి అందరికీ నా యొక్క విజ్ఞప్తి. కాబట్టి మీరంతా ఆరోగ్యంగా ఉండాలని, అదేవిధంగా దీన్ని ఇంకా వ్యాప్తి చేయకుండా మీతోటి ఆగిపోవాలి. ఇదివరకు చాలా ఎక్కువ మంది ఉండడం చాలా తగ్గింది, చాలా తగ్గింది. దాన్ని మనసులో పెట్టుకుని జాగ్రత్తగా మర్చిపోవాలని మీ అందరికీ మరొకసారి విన్నవించుకున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. Thank you.
ఇటు తిప్పు, అటు తిప్పు, ఫేస్ ఇటు తిప్పండి.
పట్టుకోండి,
బాగా జాగ్రత్త హాస్పిటల్.
అటు చూడకండి వద్దు సార్, ఎందుకంటే చిన్నపిల్లలు కదా.
అవును. అమ్మ, ఇంకొక
ఇంకో ఇద్దరు రండమ్మా.
అలా అదొక ఆనందం.
లోపల పట్టుకొని చెప్తాను.
Okay.